ఓం నమ శివాయ చ నమ శివాయ. గం గణపతయే నమః. పోలీస్ వర్గం సందర్భంగా రేపు దీపాలు వదిలినప్పుడు అందరూ కూడా ఈ కథను చదువుకుని అక్షతలు వేసుకుంటే చాలా మంచిదని పెద్దల వాచ. పోలీస్ వర్గమునకు అనగా వైకుంఠమునకు పోవుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదరాను గ్రామముండెను. ఆ గ్రామములో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నిటను సంపన్నులై ఉండరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగు వానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామములో పోతడు అను పేరుగల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యము లేనిదై గయ్యాళి అని పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికిని తగిన సమయములందు వివాహం చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలెనే పొగరుబోతు స్వభావము కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి. అత్తగారితో సమానముగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉండరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరి వారి బట్టల మాలిన్యము పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రము తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావం చే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వము కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యకు మాలి మిగిలిన కోడలను దూషించుట, బాధించుట గమనించియు నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయ్యగు మాలి మిగిలిన తోడు కోడలను ఇంటి పనులన్నిటికీ పోలీపై వదిలిరి. ఇంటి పనులన్నిటినీ మారు మాట్లాడక తల వంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలీని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండెది. ఈ విధముగా తనను అత్త తోడికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను, తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడువక కాలము గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసం వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీక స్నానములు చేయుటకై కృష్ణానదికి పోవుచుండెది.
నదిలో స్నానం చేసి తీరమున దీపములను వెలిగించుచు పూజలను చేయుచుండరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందరు. కొందరు తామును వారికి వలె పూజ మున్నగు వానిని చేసి పుణ్యమును సంపాదింపవలెనని తలచి నదీ స్నానము మొదలగు వానిని చేయుదురు. మరికొందరు తామును మిగిలిన వారి వలె చేయనిచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానమును మిగిలిన వారిని ఆచరింతురు. ఇట్టి వీరందరినీ చూచి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానము మొదలగు వానికి తయారగుదురు. పోలి అత్త మాలియను ఆమె కోడళ్ళు ముగ్గురును పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలీకి అప్పగించిరి. నదీ స్నానమునకు పోయి నదీ స్నానము, దీపారాధన మున్నగు వానిని చేయునప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవముపై, దైవ కార్యముపై లేదు. మనస్సును చేయు పనిపై నిలుపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలగు వానిని చేయుచున్నను వారు పోలి ఇంటి వద్ద పాలను త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వానిని తినుచున్నదేమో, లేక వానిని అమ్ముకొని సొమ్ము చేసుకొని దాచుకున్నదేమో అని అనేక విధములుగా తలుచుకొనుచు తమ తలపులను మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనస్సును పోలిని ఆడిపోసుకొనుట ఎందు నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానమును దీపారాధనమును దైవ దర్శనము చేయుచున్నవి. వారు కేవలము పోలిని నిందించుటలో మాటలు నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసమున కృష్ణా తీరమున వాడు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణానది తీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు అత్తగారికి తోడికోడళ్లకు సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదిలిన పలుకులను వినుము నమ్మును, తనను పట్టించుకొనడు. నదీ స్నానము దీపారాధన మొన్నగు వానిని చేయవలసి ఉన్నను ఇంటి బాధ్యతకు బంధితురాలైన ఆమె తన భక్తిని, నదీ స్నానాదులను, అందరి కోరికను, దైవ ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోడికోడళ్లకు సమాధానం చెప్పలేదు. తననొక సాటి జీవిగా అయినా తలచని వారి మానవత్వమునకేమి చేయును? అప్పుడు ఆమె నిస్సహాయ రీతిలో ఇట్టి బాధ్యతలను ఇట్టి పనులను చేయుచు ఇంటిలోనే ఉన్నదై తన మనసులో ఇట్టనుకొనెను. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధన మున్నగు వారిని చేయుచున్నారు. వారి వలె నాకును పుణ్యము సంపాదించవలను, భగవంతుని పూజింపవలేను అని యుండునని భావింపకపోయిరి.
నేనేమీ చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసునకు ప్రశాంతతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవీయునూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టి గతి కలుగునో కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధములుగా విచారించెను. మనస్సులోని భగవంతుని ధ్యానించు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర ఎందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష, గోవింద, జనార్దన, అనాథరక్షక, దీనబంధు, దయచూపుము, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహం ఉంచుమని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలీని వైకుంఠమున ఉన్న దయాసముద్రుడకు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహం కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడను వారిని చూచి, ఓయి, నీవీమెను వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడను వెంటనే పోలి ఉన్న చోటుకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక కలగ ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరముతోనే వైకుంఠమునకు తీసుకొని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానమును ఎక్కుము, రమ్మని తొందరపెట్టెను. ఆమెను విమానంపై ఎక్కించుకొనిచుండెను. అప్పుడే వ్రతోద్యాపనం చేసుకుని పోలి అత్త మాలి మిగిలిన తోడుకోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దానిని తెలుసుకుని తానును వైకుంఠమును చేరవలెనని తలచి విమానముతో ఎగురుబోవు పోలి పాదములు పట్టుకొనెను. పెద్ద కోడలు తన అత్త మాలి పాదములు పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధముగా వైకుంఠమునకు విమానములో పోచున్న పోలి పాదములను పట్టుకుని అత్త మాలి ఆమె పాదములను పట్టుకొని పెద్ద కోడలు, ఆమె పాదములను పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టుకుని వేలాడు మూడవ కోడలు చూచివారికి విచిత్ర దృశ్యమును కల్పించిరి. వైకుంఠ విమానమును నడిపించు సుశీలుడు వీరిని చూచెను. వారు పోలీని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలీపై ఆయన కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు, పోలీని చూచి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించిరి. మీరు దుష్టులు, మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగు వానిలో పాల్గొన్నను మనసులో పోలీని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములను తలచిరి. పోలీపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు, మీరు వైకుంఠమునకు రాదగిన వారు కారు. కుంభీపాకము మొదలగు నరకములే మీకు తగినవి.
అటకు పొండని సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు ఆమె కోడళ్ళు ముగ్గురు కింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదనలతోనూ మహావైభవముగా పోలీని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధముగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైనది. పోలీ వృత్తాంతం వల్ల ఈ క్రింది విషయములు గమనింపదగినవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వం ఉండవలెను. పూజలోని ఆడంబరములు కానీ, పూజ చేయువారి ఆడంబరము కానీ భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూచి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టివారు మాలి మొదలగువారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన భగవంతునకు ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూ అసూయ ద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలె యత్నింపవలెను. మాలి మున్నగువారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగునవి లేవు. మనమును అట్లా అగుటకు యత్నించడం మంచిది. ఓం నమో భగవతే వాసుదేవాయ.